నమస్తే అండి, లక్ష్మీ వంటలు స్వాగతం. ఈరోజు వీడియోలో watermelon ఐస్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ ఎండాకాలంలో చాలా చల్లగా తినాలనుకుంటారు కదా, పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు ఇవి. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. Watermelon ఐస్ చేసుకోవడానికి ఫస్ట్ watermelon తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం కట్ చేసుకోవాలా, మనకి ఎంత కావాలో అంత. ఇట్లా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇట్లా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ గింజలు పక్కకు తీసేసి ఇట్లా కట్ చేసుకున్నాను. గింజలతో అయినా మిక్సీ పట్టుకోవచ్చండి. మళ్ళీ మనము ఇది ఫిల్టర్ చేసుకునేటప్పుడు సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి ఇవన్నీ ఇట్లా కట్ చేసుకున్నవి. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్లు చక్కెర వేసుకోవాలండి. కొంచెం పుదీనా వేసుకోవాలా. ఒక్క స్పూన్ అంతా నిమ్మరసం కూడా పిండుకోవాలండి. చిన్న నిమ్మకాయ తీసుకొని దాంట్లో హాఫ్ చెక్క తీసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లోకి ఇది పిండేసుకోవాలి రసాన్ని. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాల. ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇది వడబోసుకోవాలా. ఇప్పుడు ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి ఇట్లా. ఇదంతా కూడా ఇప్పుడు పడేయడమే అండి. ఇట్లా ఫిల్టర్ చేసుకున్నాక ఇట్లాంటివి ఉంటాయి కదండి ఐస్ మోల్డ్, దానిలోకి వేసుకోవాలా. ఒకవేళ ఇవి లేవు అంటే కనుక మన ఇంట్లో గ్లాసులు ఉంటాయి కదా, కాఫీ తాగే గ్లాసులు, టీ గ్లాసులు కానీ ఉంటాయి కదండి, ఇట్లా చిన్న చిన్నవి, దాంట్లోకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఈ జ్యూస్ని వేసుకోవాలా. నిండుకి వేసుకోకూడదండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోవాలా. జ్యూస్ అంతా దీంట్లోకి వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్ పెట్టేసుకోవాలండి. ఇట్లా ఇట్లా పెట్టుకున్నాక ఇప్పుడు దీనికి చిన్న ఘాటు పెట్టుకోవాలా.
ఇప్పుడు దీంట్లో ఐస్ పుల్లలు ఉంటాయి కదా, అవి పెట్టేసుకోవాలండి. ఇట్లా ఇట్లా అన్నిటినీ ఇట్లా రెడీ చేసుకొని పెట్టుకోవాలా. ఇట్లా చేసుకున్నాక ఇప్పుడు ఇవి డీప్ ఫ్రిడ్జ్లో 8 గంటల సేపు పెట్టుకోవాలండి. 8 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తానండి నేను. ఇప్పుడు దీనిపైన ఈ అల్యూమినియం ఫాయిల్ ఉంది కదా, ఇది తీసేసుకోవాలా. తీసేసుకున్నాక ఇప్పుడు ఇవి నీళ్ళల్లో పెట్టి తీసుకోవాలండి. ఒక 3 సెకండ్లు అట్లా నీళ్ళల్లో పెట్టినామంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. 3 సెకండ్ల తర్వాత ఇప్పుడు తీసేసుకోవాలా. ఇప్పుడు చూడండి ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇట్లా ఇంట్లో చేసి పెడితే మనము. ఇక్కడ చూడండి, నేను గ్లాస్లో కూడా వేసి చూపిస్తున్నాను. ఇదైతే నేను గ్లాస్లో వేసినాను, టీ గ్లాస్లో. ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.